అక్రమంగా గంజాయి తరలిస్తున్న నిందితులను పట్టుకున్నామని గజ్వేల్ acp పురుషోత్తం రెడ్డి తెలిపారు. siddipet జిల్లా దౌలతాబాద్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. దౌలతాబాద్ మండలం ఎల్కల్ గ్రామానికి చెందిన ముగ్గురు నిందితుల వద్ద 900 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఇందుప్రియాల్ ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై అనుమానాస్పదంగా కనిపించడం జరిగిందన్నారు. అనుమానం వచ్చి వాహనాన్ని తనిఖీ చేయడంతో గంజాయి పట్టుబడిందన్నారు. హైదరాబాద్లో గంజాయిని కొనుగోలు చేసి చేగుంట పరిసర ప్రాంతాల్లో విక్రయించి వచ్చిన డబ్బులతో జల్సాలు చేసేవారనని పేర్కొన్నారు. ఎవరైనా గంజాయి అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని acp హెచ్చరించారు.
ఈరోజు దౌలతాబాద్ పిఎస్ పరిధిలో ఈ యొక్క గాంజా మీద గత వారం 2 వారాల నుంచి నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా నమ్మదగిన సమాచారం రావడం వలన ఈరోజు మార్నింగ్ 6:30కి హిందూప్రియాల్ ఎక్స్ రోడ్ వద్ద దౌలతాబాద్ ఎస్ఐ గారు మరియు సిబ్బంది వెహికల్ చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా అనుమానాస్పదంగా ఉన్నటువంటి మోటార్ సైకిల్పై వస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఆపి తనిఖీ చేయడం జరిగింది. వారి పేరు, నిందితుల పేరు దోనపల్లి రాజు, ఇంకొకతను పిట్ల నవీన్, ఇంకొకతను తొర్రి దర్శన్. వీళ్ళు ముగ్గురు కూడా 19 years 23 years మధ్యలో ఏజ్ గ్రూప్ వాళ్ళు. సో వీళ్ళను ఇంటర్సెప్ట్ చేసి తనిఖీ చేయగా వీళ్ళ దగ్గర 3 గాంజా ప్యాకెట్లు దొరకడం మనకు దొరికినాయి. ఒక్కొక్క గాంజా ప్యాకెట్ 300 గ్రాములు వరకు ఉన్నాయి. వాళ్ళు దాన్ని ఒక్కొక్క గాంజా ప్యాకెట్ను వాళ్ళు 10 గ్రామ్స్ చొప్పున ఒక్కొక్క ప్యాకెట్ చేసి అమ్మడానికి అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఒక్కొక్క గాంజా ప్యాకెట్ చిన్నదాన్ని 10 గ్రామ్స్ 300కు అమ్మదామని వాళ్ళు మళ్ళీ దాంతో డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు.